సునైనా గారు యాభై ఒకటో డివిజన్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగనన్న చేసిన పథకాలు నచ్చి ఈరోజు పార్టీలో చేరారు. తప్పకుండా వాళ్ళని పార్టీలో మంచి భవిష్యత్తు ఉంటుంది. తప్పకుండా వాళ్ళు పార్టీకి కష్టపడి పనిచేస్తారు. వాళ్ళందరినీ తప్పకుండా కలుపుకొని వాటిలో అత్యధిక మెజార్టీ రావాలని మనసు కోరుకుంటూ, అలాగే ఈరోజు చూస్తున్నాం మన నెల్లూరు నెల్లూరు సిటీలో అనిలన్న చేసిన అభివృద్ధి ప్రతి ఒక్క డివిజన్లో ఈ యాభై ఒకటో డివిజన్ రెండున్నర కోట్లతో ఈరోజు అండర్ డ్రైనేజీ అలాగే రోడ్స్ మొత్తం వేసుకుంటూ పోతున్నాం. అలాగే ఎక్కడ చూసినా ఏ వార్డులో చూసినా ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే సంక్షేమ పథకాలు. ఈరోజు జగన్ సీఎం అయితే తప్పకుండా మళ్ళీ ఈ సంక్షేమ పథకాలు కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ తప్పకుండా రన్నింగ్ అవుద్ది. అలాగే ఈరోజు ఒక సామాన్యుడికి జగనన్న అవకాశం కల్పించారు. నేను తప్పకుండా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా, ఏ అవసరం ఉన్నా మీరు కాల్ చేసినా నేను మీకు అందుబాటులో ఉంటా. ఈరోజు నారాయణ గారు చెప్తున్నాం, ఈ రెండు మూడు నెలల నుంచి ఎలక్షన్ కాబట్టి ఆయన తిరుగుతున్నారు. రెండు నెలల తర్వాత ఎక్కడ ఉంటారో ఎక్కడ పోతారో అని కూడా ఎవరికి తెలీదు. ఆయనతో కలవాలంటే ఆయన ఎన్ టీం కానీ టీడీపీ కార్యకర్తలు కానీ వాళ్ళ పిఎల్తో కానీ కలవలేరు. ఆయనతో ఎప్పుడు కలుస్తారో తెలీదు. నేను మాత్రం నాకు ఏం వ్యాపారం లేదు, నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. ఒక్కసారి ఆస్వాదించండి. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు ఓట్లు. అలాగే ఎంపీ అభ్యర్థిగా ఈరోజు మనకు విజయసాయి రెడ్డి వచ్చిన తర్వాత నెల్లూరు జిల్లాలో ఒక నెల్లూరు జిల్లానే ఒక గ్రీన్ సిటీ లాగా IT హబ్గా తయారు చేస్తున్నాం. అలాగే నెల్లూరు సిటీని కూడా ఒక గ్రీన్ సిటీగా తయారు చేస్తున్నాం. మీరందరూ సహకరించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు వస్తే రెండు ఫ్యాన్ గుర్తుకు వేయండి. తప్పకుండా మీకు ఎప్పుడు ఏ అవసరమైనా మేము అందుబాటులో ఉంటాం. విజయసాయి రెడ్డి కానీ నేను కానీ మీరందరూ ఆస్వాదించాలని తప్పకుండా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు వేసి అత్యధిక మెజార్టీ గెలిపారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బుకింగ్ బుకింగ్ అమ్మాయి నువ్వు కూడా పాపా. పోమ్మా.